రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. చల్లన మెల్లన వచ్చాడు, చిరు చిరు గంతులు వేశాడు. బృందావనమున నందకిశోరుడు ఆనందింపగ వచ్చాడు. చల్లన మెల్లన వచ్చాడు, చిరు చిరు గంతులు వేశాడు. బృందావనమున నందకిశోరుడు ఆనందింపగ వచ్చాడు. రాధా రాధా చూశావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. ముద్దుల మూర్తిని కన్నావా వేణుగానము విన్నావా. కాళీయమడుగున దూకినవాడు ఆపద తొలగి వచ్చాడు. ముద్దుల మూర్తిని కన్నావా వేణుగానము విన్నావా. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు. బలరామునితో మధురకు ఏగి కంసమర్దనం చేశాడు. యశోద తనయుడు వచ్చాడు, కన్నుల పండుగ చేశాడు. బలరామునితో మధురకు ఏగి కంసమర్దనం చేశాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు. బాలగోపికల వేడుకను ఆనందింపగ వచ్చాడు. చిన్ని చిన్ని రూపులతో వేడుకగాను వచ్చాడు. బాలగోపికల వేడుకను ఆనందింపగ వచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. రాధా రాధా చూసావా చిన్ని కృష్ణుడు వచ్చాడు, చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు. చిన్ని కృష్ణుడు వచ్చాడు, వన్నెల చిలికాడొచ్చాడు.